హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు పేపర్ కరెంట్ అఫైర్స్. క్రీడా విశ్వవిద్యాలయం ఛాన్సలర్గా ముఖ్యమంత్రి నియామకం, తొలిసారి ప్రో వైస్ ఛాన్సలర్ పదవి, శాసనసభ ముందుకు క్రీడా వర్సిటీ బిల్లు, వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం బిల్లు సైతం ప్రవేశపెట్టిన మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ. రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించి ప్రపంచ వేదికపై దేశం సత్తాను చాటాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కొత్త క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయబోతుంది. అయితే ఈ వర్సిటీకి ఛాన్సలర్గా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండనున్నారు. విశ్వవిద్యాలయంలోని సీనియర్ అధ్యాపకుల నుంచి ప్రో వైస్ ఛాన్సలర్ను నియమిస్తారు. రాష్ట్ర యూనివర్సిటీలకు ఇప్పటి వరకు ప్రో వీసీ వ్యవస్థ లేదు. ప్రభుత్వం ఈ విశ్వవిద్యాలయానికి ఈ పోస్టును ఏర్పాటు చేయడం విశేషం. విశ్వవిద్యాలయ స్నాతకోత్సవానికి సీఎం అధ్యక్షత వహిస్తారు. అయితే ఈ విశ్వవిద్యాలయాన్ని రాష్ట్రం లోపల వెలుపల నైపుణ్య కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. క్రీడా విశ్వవిద్యాలయం మూలధన వ్యయం వచ్చేసి 185 కోట్లుగా అంచనా వేశారు. వీటిని తరగతి గదులు, కార్యాలయాలు, మౌలిక వసతులకు ఖర్చు చేస్తారు. వైస్ ఛాన్సలర్, డీన్, సిబ్బంది జీతాలతో సహా మొదటి 3 సంవత్సరాలకు 45 కోట్ల నిర్వహణ వ్యయం ఉండనుంది. ప్రతి విద్యార్థికి మొదటి సంవత్సరంలో 5,74,220 రూపాయలు, రెండో సంవత్సరంలో 3,29,230 ఖర్చు అవుతుందని అంచనా వేశారు. సగటు కోర్సు ఫీజు వచ్చేసి 50,000 ఉంటే 3 సంవత్సరాలకు ఫీజుల నుంచి వచ్చే రాబడి 5.47 కోట్లుగా ఉంటుందని అంచనా వేసింది. అవసరమైన మిగతా నిధులను 224 కోట్లను ప్రైవేట్ ప్రభుత్వ వనరుల నుంచి సేకరించనున్నట్టు విశ్వవిద్యాలయం పేర్కొంది. మధ్యప్రదేశ్ ప్రభుత్వం యాచకుల్లేని నగరంగా మధ్యప్రదేశ్లోని ఇందౌర్ను తీర్చిదిద్దేందుకు అధికారులు అనేక చర్యలు చేపట్టారు. అందులో భాగంగా ఇప్పటికే భిక్షాటనను నిషేధించిన జిల్లా అధికారులు యాచకులకు బిచ్చమేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. భిక్షాటన చేసేవారిని, డబ్బులు ఇచ్చేవారిని పైన ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని ప్రకటించారు. ఈ బిల్లు 2025 జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుందని ఇందౌర్ కలెక్టర్ ఆశీష్ సింగ్ తెలిపారు. భిక్షాటనను నిర్మూలించేందుకే ఈ చట్టం తీసుకురావడం జరిగింది. అహ్మదాబాద్లో జరుగుతున్నటువంటి గుజరాత్ అహ్మదాబాద్లో జరుగుతున్నటువంటి అంధుల జాతీయ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో ఈనాడు సిఎస్ఆర్ కార్యక్రమ లక్ష్య క్రీడాకారుడు సుర్ల నవీన్ మెరిశాడు. పురుషుల T12 విభాగం 400 మీటర్ల పరుగులో నవీన్ స్వర్ణ పతకంతో సత్తా చాటాడు. ఈ పరుగును నవీన్ 53.8 సెకండ్లలో పూర్తి చేసి అగ్రస్థానం సాధించాడు. TF1 F11 విభాగంలో లక్ష్య క్రీడాకారులు నీలం సంజయ్ రెడ్డి, షేక్ మహమ్మద్ షరీఫ్, నీలం పల్లవిలతో కూడిన ఆంధ్రప్రదేశ్ జట్టు టీం ఛాంపియన్షిప్స్ కైవసం చేసుకుంది.
భారతదేశానికి అత్యధికంగా దిగుమతులే దిక్కవుతున్నాయి. చమురు లేకుండా దేశ ఆర్థిక రక్తం ముందుకు సాగదు. దేశీయంగా సరిపడినంతగా చమురు నిల్వలు లేవు కాబట్టి భారత్ విదేశాలపైన ఎక్కువగా ఆధారపడుతుంది. అయితే విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి చమురులో గత 5 సంవత్సరాల్లో ఇలా ఉంది. 2019-20లో 22.69 చేసుకుంటే 2023-24లో 23.442కు పెరిగిపోయింది. మూగబోయిన తబలా. విఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ అల్లా రఖా కుమారుడే జాకీర్ హుస్సేన్. ఈయన 1951 మార్చి 9న ముంబైలో జన్మించాడు. జాకీర్ హుస్సేన్ 2024లో అందుకున్నటువంటి గ్రామీ పురస్కారంతో జాకీర్ హుస్సేన్ 2023లో పద్మ విభూషణ్తో సత్కరించిన కేంద్రం. జాకీర్ తన కెరీర్లో ఏకంగా 4 గ్రామీ అవార్డులు పొందాడు. 1988లో పద్మశ్రీ, 2002లో పద్మ విభూషణ్, 2023లో పద్మ విభూషణ్ పురస్కారాలు అందుకున్నారు. 1990లో భారత ప్రభుత్వ సంగీత నాటక అకాడమీ అవార్డు పొందాడు. 2009లో మిక్కీ హార్ట్తో కలిసి ప్లానెట్ డ్రమ్ ఆల్బమ్ చేసినందుకు గాను తొలి గ్రామీ అవార్డును సొంతం చేసుకున్నాడు. ఈ అవార్డును అందుకున్న కొద్దిమంది ప్రముఖుల్లో జాకీర్ ఒకరు. 2024లో జరిగిన 66వ గ్రామీ అవార్డుల్లో ఒకే రాత్రి 3 ట్రోఫీలు గెలిచిన తొలి భారతీయుడిగా జాకీర్ చరిత్ర సృష్టించాడు. పంచవర్ష పర్యాటకం. 5 ఏళ్లలో 15,000 కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా తెలంగాణ తొలి పర్యాటక విధానం 2025-30 సిద్ధం చేశారు. కాళేశ్వరం, రామప్ప సహా 9 ఎస్టీఏలపై ప్రత్యేక దృష్టి. సీఎం అధ్యక్షతన రాష్ట్ర పర్యాటక ప్రోత్సాహక మండలి. తెలంగాణ టూరిజం పాలసీ గమ్యస్థానంగా రూపుదిద్దుకోవడం కోసం ఈ ముసాయిదా పాలసీని సోమవారం ప్రవేశపెట్టింది. 2025-30 వరకు 5 ఏళ్ల పాటు అమల్లో ఉండేలా రాష్ట్ర పర్యాటక శాఖ దీన్ని రూపొందించింది. అయితే దీనిలో భాగంగా యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలోని 27 పర్యాటక ప్రాంతాలను గుర్తింపునిచ్చి యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేసేందుకు 9 ఎఫ్టీఏలపై ప్రత్యేక దృష్టి పెట్టింది. దాంట్లో Vikarabad, Anantagiri, Kotpalli, Parigi, Damagundam adventure, eco wellness వెజిటబుల్గా డ్రీమ్లో ఉన్నాయి. సోమశిల నుంచి కృష్ణానది బ్యాక్వాటర్, అలంపూర్ శక్తిపీఠం, సోమశిల, కొల్లాపూర్, బీచ్పల్లి, జట్ప్రోల్ దేవాలయాలు, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఉంది. రామప్ప నుంచి రామప్పాలయం, లక్నవరం, మేడారం, బొగత జలపాతం చుట్టుపక్కల పర్యాటక ఆకర్షణలు ఉన్నాయి. Kaleshwaram, Nagarjuna Sagar, Bhadrachalam, Warangal tribal circuit, చార్మినార్, ఇతర ఎస్టీడీలు కూడా యాదగిరిగుట్ట, బాసర, వేములవాడ, మెదక్, నల్గొండ, పాలకుర్తి, కరీంనగర్, గోల్కొండ స్మారక చిహ్నాలు ఇవన్నీ తెలంగాణ పర్యాటక పంచవర్ష పర్యాటకంలో అభివృద్ధి చేసేందుకు నియోజించారు. నేడు లోక్సభలో జమిలి బిల్లు, ఆ తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫార్సు చేసే అవకాశం ఉంది. అనివార్య పరిస్థితుల్లో ఏదైనా అసెంబ్లీ ఎన్నికలకు కొంత సమయం తీసుకోవచ్చు. లోక్సభలో జమిలి బిల్లులు ప్రవేశపెట్టనున్నారు. భాజపా ఎంపీలకు విప్ జారీ చేసింది. అయితే పార్లమెంట్ సమావేశాలకు తప్పనిసరిగా హాజరు కావాలని లోక్సభలో తమ ఎంపీలందరికీ భాజపా విప్ జారీ చేసింది. మంగళవారం ప్రతి ఒక్కరూ రావాలని సూచించింది. లోక్సభలో కీలక అంశాలపై చర్చ జరగనున్నందున గైర్హాజరు కావద్దని 3 లైన్ల విప్ను జారీ చేస్తూ లోక్సభలో భాజపా చీఫ్ విప్ సంజయ్ జైస్వాల్ లేఖను విడుదల చేశాడు.